అవే చిల్లర సామాన్ అన్ని వెనక్కి మా ఫ్రిడ్జ్ తెచ్చిద్ది. మరి అన్ని సామాన్ ఇచ్చి అన్ని ఇచ్చి ఇంకా ఫ్రిడ్జ్ కావాలంట.
నీళ్ళు ఇప్పుడు అలా పోయేది కాదమ్మా.
పొరపోతుంది, నువ్వు మంచిది లాగొస్తావు. ఇంకా కాపురానికి వస్తుంది.
ఒరే దీన్ని
పిన్ని తిండి ఆడి చేస్తున్నాడు వదిలే. ఏం చేస్తున్నావు యేసు బాబు? గుర్రం అనుకుంటున్నావు ఏంది మెత్తగుండే రేకి? వాడి కింద ఎత్తవేంది నువ్వు? వాడు కొట్టాలి ఇప్పుడు నిన్ను. అదిగో కొట్టుపో.
ఏంట్రా ఇంకా ఆ లోపు జరుగుద్దా?
తీ మోతి అరుతువేంది?
నీళ్ళు వచ్చుకోరాపా వచ్చి
కొంచెం రొటీన్ చేసుకోండి.
ఇంకండి ఎసురు వాటర్ చూడండి ఎలా తిరుగుతున్నాయో. ఇగండి ఇప్పుడు బాగా గంటి పెట్టకుండా సేవ పెట్టి తిప్పుతాడు
ఎవరు
నీ కొడుకే. ఏదత్త నువ్వు పెడతాయింది
అట్లా పెట్ట
బావ? నువ్వు పెట్టు బావ,
మీరు ఎక్స్పర్ట్ గా ముందు మీరు పెడితే తర్వాత మేము పెడతాం.
వద్దులే.
నువ్వే పెడుతుంది, నువ్వే.
అంటే చుండి ఒకటి ఉందా?
దీంట్లో బియ్యం అంతా వడగట్టుకోవాలి ఇప్పుడే కదండి తెరులుతా ఉంది. పాటలు బాగా ఆడుతున్నారే. అదిగోండి అక్క ఫ్రైకి ఏమేం కావాలో అన్నీ పెట్టుకుంటుంది. ఏమేం కావాలో
నీళ్ళు పోసి కడిగావా? వంచి వేయటమే.
ఫ్రైకి తెచ్చాడు కార్న్ఫ్లవర్ బావా. అదే దీంతో ఫ్రై చేస్తుంది అనమాట అక్క. సరేనండి, ఇంక దీవెన సున్ని పెట్టాడని మామిడి సున్ని పెట్టారా అని అంటున్నాడు. అదిగోండి అదిగో మా అబ్బాయి మాత్రం టీవీ వాయిస్తున్నాడు అండి. ఇంక మహేంద్ర అయితే పెళ్లి కొడుకు ఇంకా అన్నం తింటా ఉన్నాడు. అదిగోండి
హలో హలో చెప్పండి.
కానీ బాగా కాల్స్ వచ్చినాయి. నీళ్ళన్నీ ఉంచుకోవాలి దాంట్లో. నీళ్ళన్నీ బాగా ఉంచేసాడు కదా బావా. ఇంక ఇప్పుడైతే క్లానా వేస్తే పదం ఎసురు కూడా తెరులుతా ఉన్నాయి. అయ్యి అదిగో సున్ని దీవెనది.
మన వేసుకో.
సో ఆ చేయమాక పలా ఒకటైతే అది చూడండి, పళ్ళ పెళ్ళం అంటే అంత ప్రేమ. ఇంకా దాంట్లో పోసుకున్నాం.
బయట.
అదిగోండి బియ్యం అయితే పోసుకున్నాం కదా, మొత్తం కలిపుకున్నాం ఇప్పుడు.
సంతలోకి ఇంకా టైం వచ్చేసి ఒంటి గంట అవుతుంది కదండి. మనం కూడా సాంబార్తో పుడాన ఉంది, ఇంకో ముద్ద తిందాం. తిని బాగా వేసుకొచ్చింది నీకు కూడా పలా అవుతా ఉండిద్ది పక్క. ఆడే తిందాం ఆడే తింది కానీ అమ్మమ్మ కాడ. దీన్ని సిమ్లో పెడతావా ఇంక ఇంతే పెడతావా? బియ్యం అన్నీ వేసుకున్నాము, ఇంకా మొత్తం అయిపోయింది. ఇంక మూత పెట్టుకోవాలా. అయ్యో బియ్యం బియ్యం పోసుకున్నాం. మూత మంట పెంచుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచుకుందాం. అలానే పెళ్ళి కొడుకు ఏదో ఉంచుతున్నాడు. ఏంటి అయ్యి?
చాలు.
ఏం కాళ్ళు? వాటిని వాటిని నిన్ను చూపిలే, కోడి కాళ్ళని చూపిలే. ఎందుకంటే కోడి కాళ్ళు అనమాట ఉడకబెట్టారు. పెళ్ళి కొడుకు చొక్కా బాగాలేదంట, చూపిద్దు అంటున్నాడు. తీసుకో. అందరూ కాడికి అందరూ ఎగిరి పడుతున్నారు.
హడావుడిగా ఉంది అందుకు.
ఇదిగా అమ్మమ్మ కార్న్ఫ్లవర్ ఇవన్నీ కలుపుకోవాలి. మొన్న మేము చూపించాం కదండి, సేమ్ అలానే అనమాట ఈ ఫ్రై. బావోలు వేసేటప్పుడు కొంచెం చూపిస్తాను. పెళ్ళి కొడుకు కోడి తా కోడి కాళ్ళ తోలు తీస్తున్నాడు. అదిగాని మా చిన్నత పాపం మామూలుగా ఆకలి అవట్లేదండి పాపం, పొద్దు నుంచి తినపోయేలేక. బౌద్ధాన్ని వాడు వాడు కూర్చో. నీకు అంత బద్ధకం అంటే అంత బద్ధకం. ఒక పలావ్కే వచ్చి చేసి బొబ్బు అన్నాడు చూడండి. కార్న్ఫ్లవర్తో కలిపిన చికెన్ అయితే ఆడ నాంతా ఉంది. మ్యాగ్రేటా మ్యాగ్నేట్
మ్యాగ్నెట్ అమ్మ, మ్యాగ్నెట్ కాదు, మ్యాగ్నెట్,
మ్యారినేట్ అవుతుంది. నన్నే విక్రీ మాక
మ్యారినేషన్ అంటారు.
ఏమేష
మ్యారినేట్ చేసుకోవాలి.
సరేలే. బువ్వ పలావ్ పలావ్ ఈ పలావ్ అయితే మనం ఫ్రై చేయాలి, చికెన్ ఫ్రై. అదిగోండి కారం వేసుకునే కలర్ వచ్చింది, కలర్ పోయింది, ఫుడ్ కలర్ వేసి పని లేకుండా చూసారు కదా. అలానే మన అదిగోండి మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇదైతే దీని మీద తొందరగా ఫ్రై అయిద్ది అండి, చిన్న గ్యాస్ అయితే లేట్ అయిద్ది. ఇంక పెద్దది కదా ఇది, ఎమ్మటనే ఫ్రై అయిద్ది అని చెప్పేసి అయితే ఆగారు బాగోలేదు. అదిగోండి మూత పెడతావా బా, కలుపుతాం అయిపోతే. అదిగోండి అది కూడా అవుతుంది కూడా పప్పి.
చూద్దాం ఎట ముట్టిస్తాడు. అది ఇప్పుడు తిరగదు. ముట్టకంది. ఇది మడవాసన వస్తుంది.
ఇంకే
తీసుకుందాం ఫ్రైకి
ఒక పక్క సిమ్ సిమ్ములు చూడు ఎంత పెట్టాను.
సరిపోదు, ఫ్రై కాను. పులావ్ అయితే రెడీ అయిందండి. దానిపైన నెయ్యి వేసుకుందాం దాని మీద.
మాకు ఎక్కువ వేసినా తినబుద్ధి కదా.
మంచిగా వేయాలి.
డబ్బా మొత్తంగా. అదిగో సాంబార్, కొంచెం పులావ్ తీసి సాంబార్.
బదినే అబ్బో ఏంది మేము సాంబార్ ఇట్లా పోసుకొచ్చినావు?
ఏం కాదు, తింటే జరిగిద్ది.
మూత
పకోడీ.
బాగానే వేడినాయి.
ఆయిల్ కూడా హీట్ ఎక్కింది.
కాసేపు సరే పర్లేదు.
ఒక పక్క రైసు, ఏది నెయ్యి చూడండి ఎంత వేసాడో బాబా, అదంతా అన్నంలో కరిగిపోవాలి, ఇప్పుడు ఇనిగిపోవాలన్నమాట. అలానే ఒక పక్క ఫ్రై అవ్వాలి.
తర్వాత తిప్పాలి. మూత
చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటా ఉంటే సరిపోద్ది అనమాట ఫ్రై.
మేతి పులావ్. వాయబ్బో ఈ నూనె ఎంతసేపు పెట్టి కాస్తుంది. వెయ్యొదినా
ఇంకేమి
కొన్ని కొన్ని అయితే ఎమ్మటనే చేయొచ్చు.
నువ్వు దాన్ని నిండేసి చేయొచ్చు దెబ్బ దెబ్బ ఒకటి వేయాలి కానీ యాభై వచ్చారంట.
ఈ డబరా కూడా తీసి పక్కన పెట్టండి. ఒకసారి కూర కూడా పోయి
అది పెట్టాను బయట పడ
అమ్మాయి కదా
ఏడ పెట్టాలని అడగండి.
ఇప్పుడు పోయి ఎప్పుడు వచ్చేదే?
చిన్న
జరుగు అది తీసే తీసి మళ్ళీ
ఏమైంది మొత్తం చెప్తే నువ్వు కంతేవా?
బాగా బ్రౌన్ కలర్లో
గొడకో
ఈ తీసి పక్కన వేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి వేయాలి.
దేంట్లో వచ్చినా
అదిగో ప్లేట్లే
మొత్తం కలిపి దాంట్లోనే వేయాల లాస్ట్లో.
పడనా
పడింది.
మా
పది
ఏంది నాని వచ్చిద్దాం. అది వాళ్ళ కన్నా అంటలే
అయితే
బుజ్జిది.
మొహం దుట్టుకోలేదు.
ఏదో నాకు అంటవేది ఉందిలే.
విడివిడిగా ఇది.
అవి విడివిడిగా
అయ్యే విడవుతాయి. విడివిడిగా అంటే ఏది బతుకులా
తరిగే ఉంటుంది.
సరే చేస్తున్నారు.
అదే అది వదిన
పేలిద్ది.
అవి లివర్లు పేలుతాయి, మొహం మీద నీళ్ళు పడతాయి, జాగ్రత్త.
మళ్ళీ గంట అండి పెద్దది అది దీపించింది. అది రమ్మని సుబ్బుని పోయిన పెడతాడు. కూర అని చెప్పు అయితే ఇది కూడా ముట్టి అయ్యా సుబ్బు.
అదే కదా.
గ్యాస్ సరేనండి. ఇంక మా చిన్న అత్త ఫస్ట్ టైం అయినా కానీ బాగా వెలిగించిందండి గ్యాస్ అయితే కర్రీ చేయడానికి. ఒక పక్క లివర్లో ఫ్రై అవుతా ఉన్నాయి,
చాలా బాగా కుదిరింది. అన్ని అడుగు
దీంట్లో చికెన్ కర్రీ అనమాట.
మా ఆయన దిద్దుగా ఉంది అత్త
అయితే మనకు చాలా బాగా వచ్చింది. ఇదంతా ఎప్పుడు నేర్చుకున్నావు సుబ్బు ఈ రైలు మొత్తం వంటలన్నీ? మా మరదలు దిగులేదు అనుకుంటా అసలు.
చెయ్యడు.
కదా.
దాంట్లోకి తగినంత ఆయిల్. అక్క అయ్యి అయ్యి మాడితే చూసుకో అత్త, ఇది
మారాలి.
కాలిద్ది.
మా ఊర్లో మినపంలో మిర్చి బాగా
దబరాలో హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. అదిగోండి ఫ్రై.
రాయి
ఇదిగోండి పులావ్. అంటే ఇందాక మాడిని చూసావత్త మన తాలింపు వేసేటప్పుడు అది స్మెల్ వచ్చింది, బాగానే ఉంది రైస్ అంతా.
అడుగు అంటే ఇది లేదు.
అదిగో
కర్రీ చికెన్ కర్రీకా
ఒక పక్క అయితే
మా అత్త పలావ్ కుదిరిద్దా కుదరదని అంత ఆందోళన పడింది.
ఇదండి. ఒక పక్క ఏమో చికెన్ కూర, ఒక పక్క ఏమో ఇంకా చికెన్ ఫ్రై.
అదిగోండి
గంట కూడా అవసరమైంది.
చెప్పు చెప్పు.
చికెనా చికెనా
సరేనండి, ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం.
మొత్తం మొత్తం శుభ్రంగా మొత్తం వేసుకుని కలుపుకొని పక్కన పెట్టేసుకుంటా. బాగా మ్యాగ్నేట్ అయింది. తర్వాత మా చిన్నమ్మ వచ్చేసి వాటిని ఫ్రై చేస్తుంది. ఒక ముక్క వేసుకుంటా. మరో పక్క ఏమో ఇంకా చికెన్ కర్రీ చేస్తుంది కదా, చికెన్ కర్రీ కావాల్సిన మొత్తం ఇంగ్రీడియంట్స్ ఏమో నూనెలో వేసుకుంటుంది. ఇంకా ఫ్రై అయిన ముక్కలు అయితే ఇదిగోండి, చాలా బాగుంటాయి పీసెస్. పెద్ద భోజనం చేయొచ్చు.
ఇప్పుడు మాట్లాడు, ఇప్పుడు మరి
అక్కాయి అక్కాయి అయితే కర్రీ చేస్తా ఉంది. అలానే ఈ కాళ్ళు మాయ ఫ్రై చేయమన్నాడు అనమాట. అందుకే మొత్తం కారం అవన్నీ వేసి కలుపుతా ఉంది. ఓ పక్క లివర్ ఫ్రై, ఓ పక్క చికెన్ కర్రీ.
కోడి కాళ్ళు
మూత
కాలుతుంది
జాగ్రత్త.
అంటే ఇంకా ఏం కావాలి, టమాటా సాస్ కొంచెం. దాంట్లో ఏం వేయలేదని చెప్పాగా.
ఆహా, మర్చికుంటే పట్టుకో.
మసిగుడ్లే అత్త, బాక్స్ నీళ్ళు వేసుగా.
ఎందుకు లేవు అన్ని పెద్ద పెద్ద తెస్తే
నా కండా పెట్టారా
నీ కొండ పెట్టలేదు ఏమి?
బాగా కామెంట్లు ఆపారా మీరు?
చిన్నగా
అదే మీ అన్నయ్య వాళ్ళు ఏంది సుబ్బు కామెంట్లు ఆపారు, మాకేం అర్థం కావట్లేదు, వీడియోస్ పెట్టారు కదా కామెంట్లు ఎందుకు ఆఫ్ చేశారు?
వాళ్ళకేందంట
చెప్పండి అండి.
యాగని యాగని ఉంది కాదు, ఏమి ఏమవుతుంది అంటే లివర్లు పేలుతాయి.
గిన్నెకి అయిపోయినాయి.
ఏడో బాక్స్ పెట్టుకున్నది బాగుండేది.
ఏం కాదులే అత్త, నూనె పడితే దగ్గరికి వేసుకొని కూర్చో, నేను రెండు పెడతాలే.
ఏంది ఆ మాటలు?
టిఫిన్ వండి పెట్టి దానికి
నువ్వు ఇది పడితే ఏం కదా,
చిటికలు పెడితే ఏం కాదులే, వంట చేసేటప్పుడు సహజం.
ఏ నువ్వు పెట్టుకో, పో నువ్వు పో.
నువ్వురా అయితే.
నేను బాగూడదు, వేడి తగలకూడదు అని పోవట్లే బాగా.
ఏమి మా మా బిడ్డకు తగలకుండా నీకు పెడతారా?
అబ్బో ఎవరమ్మ బిడ్డ,
మరి ఏంది మరి ఏం కాదులే అంటది ఆ మాట చూడు.
ఎవరు మీ బిడ్డ?
మంచి మాట మంచి మాట.
మా మనవడు ఉండలే కడుపులో.
నీ నెత్తిన గొడ్డ.
నీ మనవడికి పది చార్లు బంగారం తెస్తున్నావు రేపు.
ఎవరు ఎవరు చేపిస్తున్నాడు?
ఇరవై
మరెన్ని?
ఇరవై ఇరవై చేపిస్తాను.
ఏదో ఉన్నది
అనరా ఇరవై అని.
అదే కాదు నోరుంది ఏమైంది?
ఉన్న ఉన్నంతలో అనేది బడాయి చేపిస్తా చెప్పుకోవచ్చు.
సరేనండి, ఇంక పది చవర్లు లేకపోయినా మొత్తం ఒక ఐదు చవర్లు తెచ్చిద్దాము.
ఏం చేయాలి అయితే మా కొడుక్కి?
నేనా ఏం తెచ్చా?
పదకొండు
లాట్ తెచ్చా, శని ఉంగరం తెచ్చా, ఇంకా ఏం తెచ్చా అని తెచ్చా, అని తెచ్చా.
చాలే.
ఏందురు
కొంచెం పొట్ట మీద పెట్టుకో, తప్పు లానేస్తా.
వదిన తీ మారుతుంది.
ఇది
క్లాస్ టెన్ ఫైనల్. అదిగోండి
అటు మొహం ముందు పెట్ట మాకు
ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్న తర్వాత అడుగంటుందని చెప్పేసి కలిపుకుందాం.
ఆవిరి కొట్టి మొహానికి.
ఇంకా అల్లం వెల్లుల్లి టమాటా పేస్ట్ అన్నీ వేసిన తర్వాత నీకు నీళ్ళు బాగా
ఎవరికి వస్తాయి.
మూత గట్టిగానే ఉంది. సిమ్లో పెట్టుకో.
వదినా
తగిలేది మా అత్తకైనా నొప్పి పుట్టేది నాకు.
నీ
ఏందత్త
అట్నే పెట్టు, నీ కామెంట్ పెడతారు.
ఏమని పెడతారు?
పడేది మత్తకే నీ పుట్టేది నాకను.
సరేనండి, పోయినసారి మా అత్త బండి బండి మీద నుంచి బండి మెప్పి తగిలింది అయితే మాకేనండి.
ఐదు
నవ్వుతుంది. కాళ్ళు అనమాట, కోడి కాళ్ళు ఫ్రై. మా చిన్నమాయికి అంటే ఇష్టం అండి ఫ్రై, కాళ్ళ ఫ్రై అంటే.
కింద పడేసి
సర్లే.
అదిగోండి అత్త, ఇది మాకు ఇష్టం కదా ఈ ఫ్రై.
ఇది ఫ్రై బాగా
ఇంకా అవన్నీ తీసిన తర్వాత అయితే
ఆ వీడియో వైరల్ అయిపోయింది.
మనమే చీప్ అంటాం కానీ
అయ్యో కొంతమంది తినరు, తినేవాళ్ళు ఉంటారు, తిన్నవాళ్ళు ఉంటారు.
ఫోటోలు తీసుకో.
మేమైతే తింటామండి, మీరు ఏ కామెంట్లు పెట్టినా కానీ.
అందరు తింటున్నారు ఇప్పుడు, కాకపోతే వాళ్ళు చూసేవాళ్ళు తినపో సబ్స్క్రైబ్.
అది తేడా. ఇంకా మధ్య మధ్యలో మూత తీసుకొని తిప్పుకుంటా ఉన్నాం, ఎందుకంటే ఇంకా మిశ్రమం అనేది అడుగంటుతూ ఉంది. అదిగోండి ఇదిగోండి. మొత్తం వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి.
వేసుకోవడం అయిపోయింది.
అదే మొత్తం కలిపేసుకోవాలి ఫ్రై చేసి అంటుంది నేను. అదిగోండి అత్త తీసిన తర్వాత ఇంకా కాళ్ళేనా? కాళ్ళు ఎలా ఫ్రై చేయాలి నేను ఎప్పుడు చూడలేదండి. ఇంకా కాళ్ళు ఎలా ఫ్రై చేసిద్దో మీకు చూపిస్తాను.
చూసేయండి.
కాళ్ళ ఫ్రై నేను ఎప్పుడు తినలా, కూర తిన్నా కానీ ఒక్కసారే తింది. అత్త నేను తినొచ్చా?
మా బాబు ఎక్కువ తింటాడు.
తినొచ్చు కానీ ఏడి
ఒకటి తినొచ్చు కానీ నేను తోడికి
ఆ కాలు కాలు నూకు,
ఒకటి తినొచ్చులే.
చికెనే తినలా. తినొచ్చా?
ఆ కాలు కాలు నూకు.
ఒక్క కాలు, రెండో కాలు, మూడో కాలు.
మొత్తంగా అయితే కోడి కాళ్ళు
ఏది చికెన్ ఫ్రై ముక్కలే,
అవి
అదిగోండి మొత్తం వేసుకోవాలి.
అది
ఆ మొక్కలు ఇటు అత్త ఇటు కూడా పట్టే
అదిగోండి
అన్నంలో తినరా, విడిగా తినరా?
సాంబార్లో నచ్చుకొని తింటాడు.
బావకనమాట. బావ కర్రీ చూపి ఎట్టుందో.
ఇప్పుడే జరుగుతుంది.
దాంట్లో నీళ్ళు పోయి
ముడికే పోయి
కాళ్ళ ఫ్రై చికెన్లో ఇంకా అన్నీ పెట్టేసుకున్నారండి. కారం ఉప్పు అవన్నీ పెట్టారు. ఇంకా అవన్నీ ముక్కలు పెట్టేటట్టుగా ఒక ఐదు నిమిషాలు అంతే ఉంచుకున్నాము. తర్వాత వాటర్ పోసుకోవచ్చు. కాళ్ళు అంటే ఇంక అయితే ఫ్రై ముక్కలు ఉన్నాయి కదా, ఇంకెలా ఉన్నాయో బాగా టేస్ట్ అవుతాడు.
పొడి రెండు పొడి ఒక ప్లేట్ చెప్పు. నువ్వు కూడా తిను, రెండు మూడు. నువ్వు ఎక్కువ తినవే.
కొన్ని నాకు
కూడా మా
అదిగోండి ఫ్రై ముక్కలు. సరే చూసారు కదండి, ఇంక బయట అయితే ఇంక మొత్తం చల్లగా సన్న తోవర రాలుతా ఉంది. అది మీకు గాని రాదులేండి దీంట్లో. ఇంకా అయితే ఇంక మేమైతే ఈ చిన్న గుడిసెలో కూర్చొని ఉన్నాము. కాడ లోన చికెన్ వీడియో చికెన్ కూర అవుతా ఉన్నాయి. నేనైతే రెండు ఫ్రై ముక్కలు అలానే పొడన్నం సాంబార్తో టేస్ట్ చేస్తున్నాను, ఎలా ఉందనేది. బాగా చెప్పి పెట్టండి.
సూపర్ ఉంది,
ఉందే తింటున్నావుగా.
సూపర్ ఉంది.
నేను ఇప్పుడు ఎలా ఉందనేది మీకు చెబుతాను సాంబార్తో దీన్ని, సరేనా? చూడండి. సరేండి, సాంబారు అలానే చికెన్ ఫ్రై ముక్క వేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూద్దాను.
సూపర్గా ఉందండి. అసలు ఫ్రై అయితే భలే ఉందన్నమాట. దీంట్లో కలర్ కూడా వేయలేదు, ఎక్కువ కారం మసాలాలు వేసుకునే ఈ కలర్లో వచ్చింది. సాంబార్ కూడా ఎక్సలెంట్ అనమాట, బాగుంది.
నాకు ఈ పొడి కావాలా?